అమర్ రహే సుబ్బరామన్న. పావన పెన్నా నది పరవళ్ల సోయగాల తీరములో పల్లవించి సింహపురి అను సుందర పుణ్యధామం.
ఎదురు చూస్తూ ప్రయాణికులు.
పావన పెన్నా నది పరవళ్ల సోయగాల తీరములో పల్లవించే సింహపురి అను సుందర పుణ్యధామం.
Thank you అండి. చక్కటి కవితని సరంగులు అంటూ మనందరినీ ఆ సుదూర తీరాలకి, నిధి తీరాలకి చేర్చేవారు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, పార్వతమ్మ గారు అని చక్కటి అభివ్యక్తితో చెప్పారు.
అట మాగుంట వంశమందు జనించే నవకాంతి సూర్యుడు సుబ్బరామిరెడ్డి అను నామమున సాగించే నవజీవన ప్రస్థానం.
తర్వాత కుర్రా ప్రసాద్ బాబు గారు, శ్రీకృష్ణదేవరాయ సాహిత్య సాంస్కృతిక సేవా సమితి అధ్యక్షులు.
అట మాగుంట వంశమందు జనించే నవకాంతి పుంజం సుబ్బరామిరెడ్డి అను నామమున సాగించే నవజీవన ప్రస్థానం.
పోయిన వాళ్ళందరూ ఎంత గొప్ప ప్రజానాయకుడైనా, ఎన్ని వేల కోట్లకు అధిపతి అయినా వారికి మరణానంతర జీవితాన్ని ప్రసాదించే ఘనమైన వారసులు ఉంటేనే వారి జీవితం ధన్యమవుతుంది.
తూర్పున అరుణ కాంతుల ప్రభలతో కుసుమించే ఒంగోలు నగరం పరోపకారమే పరమావధిగా నిలిచిన సుబ్బరామన్న జీవితం తాడిత పీడిత జనాలలో సుఖశాంతుల నింపుటకై నిత్య శ్రీకారం.
అటువంటి ఘనమైన వారసుడు రాముడి మాట జవదాటని లక్ష్మణుడు.
ఒంగోలు పార్లమెంటు స్థానానికై పూరించే విజయ శంఖారావం. జయ హో సుబ్బరామన్న, జయ హో సుబ్బరామన్న అని జన హృదయ నేతకై జనము పలికిరి ఘన స్వాగతం. జయ హో సుబ్బరామన్న, జయ హో సుబ్బరామన్న అని జన హృదయ నేతకై జనము పలికిరి ఘన స్వాగతం. గ్రామ గ్రామాన ప్రజలు ఏకకంఠంగా సలిపిరి హృదయ నీరాజనం. శుభవచనాలతో సుబ్బరామన్నకు చేసిరి జనం పట్టాభిషేకం. జయ హో సుబ్బరామన్న, జయ హో సుబ్బరామన్న అని జన హృదయ నేతకై జనము పలికిరి ఘన స్వాగతం. ఇటీవలే మరణించిన వారి ధర్మపత్ని పార్వతమ్మ గారికి నివాళులర్పిస్తూ ఒక చిన్న కవిత రాశాను, అది చదివి వినిపిస్తాను మధ్యలో. పార్వతమ్మ గారు మణి మాగుంట ఇంట వెలసిన ఆణిముత్యం, పార్లమెంటు సభ్యురాలుగా ప్రకాశమందు వెలిగిన తేజో సూర్యకిరణం, జిల్లా ప్రజల జేజేలు అందుకున్న నవ్య ప్రభాతం. ప్రకాశం జిల్లా యందు ఆమె కీర్తి అజరామరం అజరామరం. కీర్తిశేషులు ఆమె ఆత్మకు శాంతి కలగాలని అర్పిస్తున్నాము నవనీరాజనం. అజ్ఞాన తిమిరమును పారద్రోలి ఇంటింటా వెలిగించుటకు జ్ఞానదీపం అదువైన చోట నెలకొల్పి తెల్లని చదువుల సముదాయం, చదువుల మధురిలో విరబూసే వెలుగుల విజ్ఞానం ఊరు వాడలో మాగుంట అధినాయక జయ హే జయ హే జయ హే అని గీతం మారుమ్రోగే నలుదిశలు ఈ మంజుల విజ్ఞాన ప్రకాశం. దప్పిక తీర్చుటకై ఎండమావులకే తిరిగాడే జనాన్ని చూచి అపర భగీరథుడే ఇంటింట అందించే సుజల మకరందం. విజ్ఞాన ప్రదాత అయి గంగన తెచ్చిన భగీరథుడైన కీర్తి శిఖరాన్ని జనం సుబ్బరామన్నకు పలికిరి జయ జయ గానాల జయగాన నీరాజనం. ఒంగోలు మధుర బృందావనిలో విరబూస్తుంటే నవజీవన వసంతం కఠినాత్ముల కాల్పులతో నేలకొరిగే సుబ్బరామన్నను హిమశిఖరం. హాహాకారాలతో మనోవేదనతో శోక సముద్రమయ్యే ఒంగోలు నగరం ఒక దివ్యజ్యోతి ఆరిపోయింది, జన హృదయాల్లో అమరమైంది. సుబ్బరామన్న అమర్రహే సుబ్బరామన్న అమర్రహే నినాదం నేడు మారుమోగుతుంది సభా ప్రాంగణం.
Thank you master గారు.